ఎందుకన్నా నన్ను చూసి కుక్కల తరుగుతున్నాయి ఈ అనుమానం రోగం కదా ఆ రోగం ఇలా ఆటికొచ్చి ఉంటుంది నువ్వు పండివా మనిషివా అని పెద్ద సిరిజు ఫేసు అది సరేగా ఎందుకన్నా ఎందుకన్నా పెద్ద పెద్ద తలుపులు వేసుకుంటా దొంగ ఇలాంటి దొంగనాయాలు చిత్తకర్త చిత్తకరతలు చెప్పాకు నీలాగా పీత బుర్ర కాదు నాది పెద్ద మరి ందో అన్నా కొద్ది కాలు పట్టరాదు అబ్బా ఎన్ని చీరలు ఇంకో పక్కన పెట్టుకో అది అసలు కుక్క బుద్ధి తీసుకోమా ఎన్ని చీరలొద్దు ఒక్కటి చాలు మీ గోళ్ళ మీద మచ్చలున్నాయమ్మా ఎన్ని మచ్చలుంటే అన్ని కొత్త చీరలు దొరుకుతాయి అయితే నాకు ఒంటి